ఛానల్లోకి స్వాగతం. జనవరి పదిహేనవ తేదీన వస్తున్నటువంటి సంక్రాంతి తర్వాత కొడుకులు ఉన్నవారు గాజులను వేసుకున్నవారు ఎప్పుడు తీయాలి, తర్వాత వాటిని ఏం చేయాలి, అయితే ఏ విధంగా చేయటం వల్ల కీడు నుండి తప్పించుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అప్పుడే మీకు పూర్తిగా ఈ యొక్క విషయం గురించి అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క పరిహారం చేసిన మహిళలు అంటే గాజులు వేయించుకున్న మహిళలు ఎప్పుడు తీయాలి అనే వివరాలు తెలుసుకునే ముందు సంక్రాంతి పండుగను ఏ విధంగా జరుపుకుంటారో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక సంక్రాంతి అంటే నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించటాన్ని మకర సంక్రమణం అని అంటారు. అయితే ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అంటారు. అయితే మనకు పన్నెండు రాశులు ఉంటాయి. ఆ పన్నెండు రాశుల్లోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు పన్నెండు సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి మాసం ఒక సంక్రాంతి ఉంటుంది. అలాగే సౌరమాన క్యాలెండర్లో ప్రతి నెల ఒక సంక్రాంతితో ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ జనవరి పదిహేనవ తేదీన వస్తున్నటువంటి ఈ సంక్రాంతిని మకర సంక్రాంతి అంటారు. ఈ యొక్క సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. అయితే కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజును ముక్కనుమగా కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో, పితృదేవతల దేవుళ్ల పూజలతో, అలాగే మూడవ రోజు గోవు పూజలతో, అలాగే మాంసప్రియులకు మంచి కూరలతో మూడు రోజుల పండగ ఎంతో ఆనందంగా కొనసాగుతుంది. ఈ విధంగా సంక్రాంతి పర్వదినాన్ని ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ప్రతి సంవత్సరం సంక్రాంతి జనవరి పద్నాలుగవ తేదీన రావటం మనం చూస్తూ ఉంటాం. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే జనవరి పదిహేనవ తేదీన ఈ యొక్క సంక్రాంతి అనేది వస్తుంది. ముఖ్యంగా ఈసారి సంక్రాంతి జనవరి పదిహేనవ తేదీన రావటం జరిగింది కాబట్టి, అలాగే కొంచెం కీడుతో కూడా వచ్చిందని, కొడుకులు ఉన్నవారు ఈ విధంగా చేయాలని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగటం కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక్క కొడుకు ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరికైతే ఒక్క కొడుకు ఉన్న మహిళలు ఉన్నారో వారు ఇద్దరు కాని ముగ్గురు కాని కొడుకులు ఉన్న మహిళల దగ్గరికి వెళ్ళి, అంటే ఇద్దరు ముగ్గురు నలుగురు ఈ విధంగా ఎంతమందైనా సరే అండి, కానీ ఒక్కరికి మించి కొడుకులు ఉన్న మహిళల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర నుండి డబ్బులు తీసుకుని, ఈ విధంగా ఐదుగురు మహిళల దగ్గరికి వెళ్ళి ఐదుగురు మహిళల దగ్గర నుండి డబ్బులు తీసుకుని ఐదు రకాల అంటే ఐదు రంగుల గాజులు వేయించుకోవాలని ప్రచారం జరగటం మనం చూసాం. అయితే సంక్రాంతి కీడుతో వచ్చింది కాబట్టి ఈ విధంగా గాజులు వేయించుకోవాలని చాలా మంది గాజులు వేయించుకున్నారు. కానీ ఆ గాజులు ఎప్పుడు తీసేయాలి అనే సందేహం చాలా మందికి ఉంది. అయితే ఆ గాజులు ఎప్పుడు తీసేయాలి అనే వివరాల్లోకి వెళ్తే కనుక ఇది కీడుతో కూడిన Sankranthi అంటే కీడు కోసమే, ఆ కీడు తొలగిపోవటం కోసమే, ఆ తల్లికి కానీ ఆ యొక్క కొడుకుకి కానీ శుభం కలగటం కోసమే ఈ విధంగా గాజులు వేయించుకున్నారు. కాబట్టి కీడు తొలగిపోవాలి అంటే కనుక, ఆ కీడు నుండి బయటపడాలి అంటే కనుక మీరు Sankranthi పండగ అయిపోయేంత వరకు కూడా ఈ యొక్క గాజులను మీ ఒంటిపైనే ఉంచుకోవాలి. అంటే ముఖ్యంగా స్త్రీలకు గాజులు అనేవి ఎంతో అలంకరణగా కూడా కనిపిస్తూ ఉంటాయి. గాజులు వేసుకోవటానికి చాలా ముఖ్యమైన కారణాలు కూడా ఉంటాయి. అంటే గాజులు ధరించటం అనేది అలంకారానికి మాత్రమే కాకుండా మన యొక్క భావోద్వేగాలను నియంత్రించే శక్తి కూడా గాజులకి ఉంటుందని మనకి సైన్స్ కూడా చెప్పటం జరుగుతుంది. స్త్రీలు సాధారణంగా కమ్మలు, ఆభరణాలు, గాజులు ధరించి కనిపిస్తూ ఉంటారు. చాలామంది వీటిని అలంకరణ వస్తువులుగా మాత్రమే భావిస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా గాజులతో కొన్ని ఆచారాలు కూడా ముడిపడి ఉన్నాయని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పెళ్ళయ్యాక స్త్రీలు గాజులు తొడుక్కోవాలి అనేది భారతదేశంలో ఒక ఆచారంగా వస్తుంది. గాజులు సాధారణంగా మెటల్ కానీ, గ్లాస్ కానీ లేదా ప్లాస్టిక్తో కానీ తయారవుతాయి. ఇవి వివిధ రంగులు, డిజైన్లలో వస్తాయి. గాజులు తొడుక్కోవటం వెనక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. పెళ్లైన ఆడవారు గాజులు ధరించటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తాయి. గాజులు శరీరంపై ఘర్షణను సృష్టించటం, మణికట్టుపై ఆక్యుప్రెషర్ పాయింట్లను ప్రేరేపించటం ద్వారా రక్త ప్రసరణ, హార్మోన్ల సమతుల్యతను కూడా మెరుగుపరుస్తాయని కొందరు విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ఒత్తిడి, ఆందోళన కూడా వీటి వల్ల తగ్గిపోతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం మెటల్ బ్యాంగిల్స్ ధరించటం వల్ల ఎముకల సాంద్రత, బలం కూడా పెరుగుతుంది. దీనివల్ల కీళ్ల నొప్పులు, బోలు ఎముకల వ్యాధి ముప్పు కూడా తగ్గిపోతుంది. అలాగే గాజులు భారతదేశంలోని మహిళల మ్యారిటల్ స్టేటస్ ను కూడా సూచిస్తాయి. అంటే పెళ్లైన మహిళకు చిహ్నంగా ఈ యొక్క గాజులు అనేవి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా గాజులు వేసుకోవటం అనేది అలంకరణ కోసం మాత్రమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. అలాగే సౌభాగ్యానికి చిహ్నంగా కూడా మనం ఈ యొక్క గాజులను చూస్తూ ఉంటాం. మొండి చేతులు ఎటువంటి శుభకార్యాలకి పనికిరావని మన యొక్క పెద్దల విశ్వాసం కూడా. ధనవంతులైతే బంగారంతో చేయించుకుంటారు. ఇంకా కావాలనుకుంటే నవరత్ నవరత్నాలు తాపడం కూడా చేయించుకోవచ్చు. కానీ మౌలికంగా గాజు అన్న మాటలోనే ఇవి లోహాలతో కాకుండా గాజుతో చేసేవి అని అర్థమవుతుంది. వీటినే మనవారు మట్టి గాజులు అంటారు. ఇవి ఎటువంటి వారైనా కొనుక్కోగల ఖరీదులు ఉంటాయి. ఏ సాంప్రదాయాన్నైనా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయటం మన సంస్కృతిలో ఉన్నటువంటి విశిష్టత. కాబట్టి మట్టి గాజులు వేసుకోవటానికి ఎక్కువగా ప్రాముఖ్యతను కనపరచాలి. ఈ మట్టి గాజులు వేసుకోవటం వల్ల ఆ యొక్క స్త్రీకి సౌభాగ్య చిహ్నంగా కనిపించటం మాత్రమే కాకుండా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇక విషయంలోకి వస్తే కనుక సంక్రాంతికి కీడు వచ్చిందని కొడుకు ఉన్నవారు ఈ పరిహారం చేయాలని చాలా మంది ఐదు రకాల గాజులు వేయించుకున్నారు. అంటే ఐదుగురు మహిళల దగ్గర నుండి డబ్బులు తీసుకుని ఐదు రకాల గాజులు వేయించుకున్నారు. వాటిని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అనే సందేహం చాలా మందిలో ఉంది. ఇక దాని విషయానికి వస్తే Sankranthi వరకు ఈ విధంగా ఉంచుకున్న తర్వాత Sankranthi తర్వాత రోజు కనుమ రోజు, అంటే Sankranthi తర్వాత కనుమ పండుగ వస్తుంది కాబట్టి కనుమ రోజు ఈ యొక్క గాజులను తీసివేయండి. ఈ విధంగా గాజులు తీసిన తర్వాత నిర్జన ప్రదేశంలో కానీ, ముఖ్యంగా ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే కనుక ప్రవహించే నీటిలో కానీ వీటిని పారవేయండి. ముఖ్యంగా మళ్లీ ధరించకూడదండి. ఎందుకంటే కీడు కోసమే ఈ యొక్క గాజులను ధరించారు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క గాజులను Sankranthi తర్వాత తీసేసిన తర్వాత మీరు ప్రవహించే నీటిలో కానీ నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో కానీ పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకు కానీ మీ కొడుకుకు కానీ ఎటువంటి అశుభం జరగకుండా ఉంటుంది. కానీ మళ్లీ వీటిని తిరిగి ధరించకూడదు. ఈ విధంగా మీరు Sankranthi తర్వాత రోజు కనుమ రోజు, అంటే కొంతమందికి కనుమ అనేది మంగళవారం వచ్చింది అనే అనుమానం కూడా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మంగళవారం అనేది శుభప్రదమైన రోజుగా మనం పరిగణించం. ఈ విధంగా మంగళవారం రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు అని చాలా మంది యొక్క విశ్వాసం. అటువంటి నమ్మకం ఎవరికైతే ఉంటుందో వారు తర్వాత రోజు అంటే బుధవారం రోజు కూడా ఈ యొక్క గాజులను తీసివేయచ్చండి. అంటే కనుమ తర్వాత రోజు ముక్కనుమగా కూడా కొన్ని ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉంటారు కాబట్టి ఆ రోజు కూడా మీరు ఈ యొక్క గాజులను తీసేసి పారే నీటిలో కానీ లేకపోతే నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో కానీ పెట్టేసిరండి. ఈ విధంగా చేస్తే మీకు కానీ మీ కొడుకులకు కానీ పొంచున్న కీడు నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. కాబట్టి Sankranthi వరకైతే ఖచ్చితంగా ఈ గాజులను ఉంచుకోవాలి. కానీ Sankranthi తర్వాత కనుమ రోజు కానీ ముక్కనుమ రోజు కానీ ఈ యొక్క గాజులను తీసి ప్రవహించే నీటిలో కానీ నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో కానీ పెట్టేసిరండి. చూశారు కదండి, Sankranthi కీడు కోసం ధరించిన గాజులు అంటే ఒక్క కొడుకు ఉన్న మహిళలు ధరించిన గాజులు ఏం చేయాలి, వాటిని ఎప్పుడు తీయాలి, ఏ విధంగా చేయటం వల్ల కీడు నుండి బయటపడతారు, ఈ వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.